Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం సోమిరెడ్డిపల్లి దగ్గర నుంచి కొద్దిగా దూరంలో ఉన్నటువంటి కొండువారిపల్లె గ్రామంలో శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ సీతలాదేవి వారి యొక్క విగ్రహ ప్రతిష్ట, కలశ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇవాల్టి రోజున మొదటి రోజున ఇవాళ, రేపు, ఎల్లుండి సోమవారం నాడు ఆ సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క కొండువారిపల్లిలో జరగబోతుంది. మనం గతంలో చూసినట్టయితే రామాలయం లేని ఊరనేది ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో లేదు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి గుడి, ఈ యొక్క గుడి స్థానంలో ఒక చిన్న గుడి ఉన్నది. అంటే కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆ గుడిని నేడు రీకన్స్ట్రక్షన్ చేసి ఒక అద్భుతమైనటువంటి స్థాయిలో నిర్మించారు. మనం కనుక్కున్నాం, ఒక చిన్న పల్లెటూరు ఎన్ని ఇళ్ళు ఉంటాయంటే మనం సేకరించిన సమాచారం మేరకు ముప్పై నుంచి నలభై పైగా ఇల్లులు ఉన్నటువంటి ఈ యొక్క గ్రామంలో ఒక అద్భుతమైనటువంటి రామాలయాన్ని నిర్మించడం కూడా మనం ఇక్కడ చూడొచ్చు. శ్రీ దిండుకుర్తి సుబ్బరాయుడు గారి ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఆ రామాలయాన్ని ప్రతిష్ఠించడం, మరి స్వామివారి యొక్క నూతన విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే అని పలకడం కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇవాల్టి రోజున మరి కొద్దిసేపట్లో ఇక్కడ హోమ కార్యక్రమం, అలాగే రేపు కలశ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం, ఎల్లుండి సోమవారం నాడు ఇక్కడ సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరగబోతుంది. సో సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని మా యొక్క యూట్యూబ్ ఛానల్ తరపున భక్తులకు చూపించాలని ఒక దృఢ సంకల్పంతో ఇవాళ రోజు
మాకు అమ్మాచార్య అమ్మాచార్య స్వామి మంత్రి స్వామి స్వామి బరియలు వేసుకుంటున్నాం స్వామి. స్వామి బరియలు వేసుకుంటున్నాం. బాగున్నారు కదా. టిఫిన్ చేసిందా? రేపు ఉంటుంది కామమ్మ, మొన్నాడు ఉంటుంది, మూడు రోజులు ఉంటుంది, మూడు రోజులు ఉంటుంది. టిఫిన్ చేస్తున్నా.
ఆడికిరా.
ఓకేనా? అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనము కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కొండుగారిపల్లె గ్రామంలో సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ సమేత కోదండరామస్వామి ఆలయ నిర్మాణంలో భాగంగా పాలు పంచుకుంటున్నాము. మరి అతి తక్కువ మంది నివాసం ఉంటున్నటువంటి ఈ గ్రామంలో లక్షలాది రూపాయలు వెచ్చించి ఇక్కడ సీతాదేవి, సీతారాముడు, లక్ష్మణుడు, హనుమంతునితో కూడుకున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి గుడి నిర్మాణం జరిగింది. జీవ పునరుద్ధరణ జరుగుతున్నది. మరి ఈరోజు ఉదయం నుంచి పూజా కైంకర్యములతో పాటు ప్రస్తుతము హోమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి మూడు రోజులు వరుసగా స్వామివారికి ప్రత్యేక హోమాలు, కైంకర్యాలు అన్నీ జరుగుతున్నవి. మరి ఇంత అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా దిండుకూర్తి సుబ్బరాయుడు వాళ్ళ ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్నాయని చెప్పడానికి మనందరం కూడా సంతోషపడాలి. అలాగే Badvel పట్టణానికి చెందిన మమ్మల్ని ఈ గ్రామస్తులు ఆహ్వానించినందుకు వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదములు తెలియజేసుకుంటూ, ఈ మూడు రోజులు కూడా గ్రామస్తులే కాదు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి గ్రామానికి చెందిన భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి స్వామివారి కృపకు పాత్రులు కాగాలని కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
భారతదేశంలో కొన్ని లక్షల గ్రామాలు ఉన్నాయి. రామాలయం లేని గ్రామం కానీ రామాయణం తెలియని భారతీయుడు కానీ లేడు. షోడశ కళాపరమైనటువంటి మహావిష్ణువు వైకుంఠాన్ని ఖాళీ చేసి మహావిష్ణువే రామచంద్ర స్వామిగా, లక్ష్మీదేవి సీతామాతగా, ఆదిశేషుడు లక్ష్మణస్వామిగా, శంఖచక్రములు భరత శత్రువులుగా ఉద్భవించిన సంపూర్ణ అవతారం రామావతారం. గుణవంతునిగా, శీలవంతునిగా, ధైర్యవంతునిగా, బుద్ధిమంతునిగా, ఏకపత్నివంతునిగా, పితృవాక్య పరిపాలకునిగా సుగుణాల రాశి రామచంద్ర ప్రభు. అందువలనే రామనామం యొక్క ప్రభావంతోనే రామదాసు, తులసీదాస్, సూరదాస్ మహానుభావులందరూ కూడా వారి యొక్క జన్మను చరితార్థం చేసుకున్నారు. గ్రామము చిన్నది, కార్యం పెద్దది. మన గ్రామంలో వాళ్ళ యాదాల వంశీకులైనటువంటి దిండుకుర్తి సుబ్బరాయన గారి మనవడు పెద్దపీరయ్య గారు, గ్రామస్తులు అందరూ కూడా ఏకీకృతంగా పెద్ద పెద్ద నగరాల్లో ఉండవలసినటువంటి దేవాలయాన్ని మన గ్రామంలో నిర్మించాలని వారి అల్లుడు గారు రామచంద్రయ్య గారు, గ్రామస్తులైనటువంటి సుబ్బరాయుడు, అనాదిగా పూజ చేస్తున్నటువంటి మా పీరయ్య శ్రేష్ఠి గారు, అందరూ కూడా వాళ్ళ బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులు అందరూ కూడా ఏకీకృత మనస్సుతో ఎక్కడో దేవాలయం కాదు, మన గ్రామంలో దేవాలయం నిర్మించాలి, రామచంద్ర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలనేటువంటి సుసంకల్పంతో కొంత డబ్బు ప్రభుత్వానికి కట్టి వారి స్వయంగా ప్రభుత్వం ద్వారా వచ్చిన ధనమే కాకుండా వీరు సొంతంగా కూడా ఈ పవిత్రమైన రామకార్యంలో కొన్ని లక్షల రూపాయల కార్యక్రమం చేస్తున్నారు. మరి మీ గ్రామస్తులు అందరూ కూడా భాగస్వాములే. రేపు ఎల్లుండి గ్రామం సుభిక్షంగా ఉండాలని శీతలమ్మ తల్లి ప్రతిష్ట కూడా చాలా అరుదుగా జరుగుతుంటాయి. రామ ప్రతిష్ట మాత్రమే ఉంటుంది. కానీ శీతలమ్మ తల్లిని కూడా గ్రామ క్షేమం కోసమై శీతలాదేవి ప్రతిష్ట కార్యక్రమాన్ని, తర్వాత రేపటి దినం గ్రామోత్సవ కైంకర్యం, ఎల్లుండి సోమవారం పరమేశ్వర ప్రీతికరమైన రోజులో మన రామచంద్ర స్వామి ప్రతిష్ట, పదిన్నర నుంచి స్వామివారి యొక్క శాంతి కళ్యాణం, ఇవన్నీ జరుగుతాయి. ఈ గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామస్తులందరికీ కూడా, వచ్చిన వారందరికీ, ఆహ్వానితులందరికీ కూడా భోజన సౌకర్యం ఏర్పాటు చేశారు. కాబట్టి అందరూ ఆహ్వానితులే, అందరూ విచ్చేయండి. దైవ కార్యక్రమం తిలకించి రామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం.
స్వామి ఒకే స్వామి ఒకే ఒక డౌట్, ఏ ఆలయానికైనా సీతారామచంద్ర ఆలయానికి పైన కలశ ప్రతిష్ఠ అంటాం, కలశం గుడి పైన ఉంటుంది, ఎందుకు కలశం ప్రతిష్ఠిస్తూ ఉంటారు?
శిఖరం శిరమిత్యాహు అపానో జలనిర్గమః అన్నారు. శిఖరము శిరస్సు వంటిది. దేవాలయంలో రాలేని మహానుభావులు కొందరు ఉంటారు, పాపం ఎక్కలేక అనారోగ్య సమస్యలతో. వారు పొరపాటున శిఖర కలశాన్ని చూసినా కూడా శిఖరం శిరమిత్యాహు, శిరస్సు వంటిది. పొరపాటున సందర్శన చేసినా కూడా ఆ దైవీ శక్తి, ఆ రామచంద్ర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందనే విశాలమైనటువంటి రాజాది రాజుల నుండి పెద్ద పెద్ద శిఖరాలను ఏర్పాటు చేసి శిఖర కలశాలను ఏర్పాటు చేయడం అనేది మన హిందూ సంస్కృతిలో ఒక ముఖ్యమైనటువంటి భాగం.
స్వామి చివరిగా ఒకే ఒక ప్రశ్న, ఆలయం జీర్ణోద్ధర అంటే ఆలయం పడగొట్టేటప్పుడు అక్కడ ఉన్నటువంటి స్వామివారి విగ్రహం నుంచి ప్రాణం నుంచి ఒక నీరు చెంబులేకి తీసి మళ్ళీ ఆలయం కట్టేంత వరకు ఎగబెడుతూ ఉంటారు ఎగబెడుతూ ఉంటారు. అంటే ఆ యొక్క నీళ్లు ఎక్కడ కింద పడకుండా. అంటే ఎందుకు స్వామి అది?
ప్రధానంగా ఏ మహానుభావులు దాదాపు నూట యాభై రెండు సంవత్సరాల సంవత్సరాల నాడు చేసినారు ప్రతిష్ట. ఆ మహానుభావులు చేసి ఆ దైవీ శక్తిని అంతా కూడా ఆ విగ్రహంలో ప్రస అందుకే సూక్ష్మ శరీరం అనేటువంటిది యంత్రం, స్థూల శరీరం అనేటువంటిది విగ్రహం. ఆ స్థూల సూక్ష్మ శరీరాల ద్వారా ఆ దైవీ శక్తి అక్కడ ప్రసరింపబడుతుందని శాస్త్ర ప్రమాణం. ఆ ప్రతిష్ఠించిన నాటి నుండి నేటి వరకు కూడా ఆ ఇక్కడ ప్రతినిత్యము నిత్య నైవేద్య కైంకర్యాలు, ఉత్సవ కైంకర్యాలు, శ్రీరామనవమి ఉత్సవాలు ఇవన్నీ నడుపుతూ ఉన్నాయి. కాబట్టి ఆ దైవీ శక్తి అక్కడ ఉంటుంది. కాబట్టి శుద్ధి చేసే గుణాలు రెండే రెండు వస్తువులు ఉన్నాయి ప్రపంచంలో. ఒకటి అగ్ని, రెండు జలం. జలము ద్వారా ఆ యొక్క వస్తువు యొక్క పూర్వరూపం అలాగే ఉంటుంది. కానీ అగ్ని అలా కాదు, కొన్ని వస్తువులను భస్మం చేసి భస్మం అయిపోతాయి. కానీ జలానికి ఆ పవిత్ర శక్తి ఉంది. కానీ ఆ పోవా ఇదగుం సర్వం వేదమే చెప్పి ఉంది. కాబట్టి ఆ జలము ద్వారా ఆ కలశంలోకి చురిక అంటాం కత్తి, కానీ జలం ఇంకిపోయినా కూడా ఆ కత్తి లేక ఆ దైవీ శక్తులన్నిటిని కూడా ఆవాహన చేసి పక్కన బాలాలయం అని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది ఆ కలశాన్ని. ఆనాటి నుండి కూడా ఆ బాలాలయంలో కూడా దీపారాధన కైంకర్యాలు నడుస్తూ ఉన్నాయి. మళ్ళీ రేపు ప్రతిష్ఠ అయిన తర్వాత ఈ దైవశక్తులన్నీ కూడా దాంట్లో మళ్ళీ ప్రవేశింపజేసి ఆ విగ్రహానికి ఒక అద్వితీయ సాయి తుజమే పోబన్ మే బాత్ కస్తూరికా మిరజ్ ఫీర్ ఫీర్ జుండాయి ఘాస్ అంటారు. ఆ దైవీ శక్తిని అక్కడ ప్రసరింపజేయడం జరుగుతుంది. కాబట్టే మనం బాలాలయ నిర్మాణం చేసుకుని ఆ ప్రాచీనమైనటువంటి ఆ శిల్పంలో ఆ విగ్రహంలో ఉండేటువంటి దైవశక్తులంతా కూడా ఆ కలశంలోకి ఆవాహన చేసుకునేటువంటి ఏర్పాటు జరుగుతుంది.
నమస్కారము.
వీడియో ముందు ఫోటో తీసి చెప్తా.
జై శ్రీరామ్. మాది కొండవారిపల్లె గ్రామంలో పాత శ్రీరాముల వారి టెంపుల్ సమయం అయిపోయిన సందర్భంగా ప్రభుత్వ సహకారము, గ్రామ పెద్దల సహకారంతో కలిపి నూతన శ్రీరామ దేవాలయము నిర్మించబడినది. దాని దీని సందర్భంగా ఈరోజు, రేపు, ఎల్లుండి అనగా శనివారము, ఆదివారము, సోమవారము విగ్రహ విగ్రహ కలశ ప్రతిష్ట జరుగుతున్నది. సో అందువలన ప్రతి ఒక్కరూ, ప్రతి గ్రామ ప్రజలు వచ్చి దీన్ని సందర్శించి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
విఘ్నేశ్వరుని కృపా కటాక్షంతో, ఇక్కడ పెద్దల కృపా కటాక్షంతో, మా తల్లిదండ్రుల కృపా కటాక్షంతో ఇక్కడ మేము కార్యం నెరవేరుస్తున్నాము. ఇది ఒక పెద్ద సంకల్పం. ఎక్కడైనా భద్రాచలంలో రాములుంటాడు, ఒంటిమిట్టలో రాములుంటాడు, కానీ మన కొండువారిపల్లెలో రాములు ఒక ఏడు తరాల మించి ఆయన ఎందుకో ఎంత సంకల్పము చేస్తాడో ఏమో మనగ్గా తెలియదు. పెద్దవాళ్ళు ఎంత కష్టపడి చెమట కింద వేసి సంపాదించి ఈ ఏడు తరాల మించి వచ్చే అనుగ్రహంతో మేము ఈ పొద్దు మా నాన్న, మా సుబ్బరాయుడు, మా సారు అందరము మేము ఈ సంకల్పంతో చేస్తూ ఉండాము. లేకుంటే మేము ఇంత చిన్న పల్లెటూరులో అంత కర్నూలు నుంచి వచ్చి, మా నాన్నకి ఎనభై ఐదు సంవత్సరాలు, ఆయన్ను మమ్మ ఇక్కడికి తొడకరావాలా అంటే ఎంత రిజర్వ్ బందోబస్తుగా ఉంటుందో. ఎప్పుడు వచ్చినా కూడా పది మాటలు పన్నెండు మాటలు వచ్చినా కారులోనే రావాలా, కారులోనే వెళ్ళాలా. మా ఆయన కూడా ఇక్కడ సంకల్పానికి ఆయన అనుగ్రహించి ఈ డబ్బులు కానీ, సుబ్బరాయుడు చెప్పేదానికి కానీ, ఊర్లో వాళ్ళు చెప్పేదానికి కూడా ఆయన కూడా చాలా సహరించాడు. లేకుంటే గనక మేము ఈ కార్యక్రమం చేయలేము. మళ్ళా ఒక రెండు వందల సంవత్సరాలు ఈ విధంగానే గ్రామస్తులతో బాగా అనుకూలంగా ఉండి మా నాన్న తరువాత మళ్ళీ మా ఆయన్ని కూడా గ్రామస్తులు కానీ, మా సుబ్బరాయుడు వాళ్ళు కానీ, మా పెద్ద పేరయ్య వాళ్ళు కానీ ఉండేదే ఒక అరవై డెబ్బై మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మా ఆయన్ను గౌరవించాల. అంటే నేను పొగుడుకుంటున్నాను అనేది కాదు, నా తర్వాత ఇంకా ఆయనే కదా ఈ ఊరికి అల్లుడు, నేను బిడ్డను, ఆయన అల్లుడు. అందుకు కాబట్టి మీరందరూ కూడా బాగా సహరించి ఈ కార్యం నెరవేర్చాల. ఇప్పుడు ఒంటిమిట్ట నుంచి స్వామి ఇంకా వస్తాడు దేవస్థానంలోకి. వచ్చినాల మించి ఇంక అందరూ అంత ఆనందంగా ఈ ఉత్సవం చేసి రేపు కళ్యాణం చేసి రేపు సాయంకాలము కోలన్న పెడుతున్నారు, కులుకు భజన పెడుతున్నారు. అందరితో అనుకూలంగా కొట్లాటలు కోపాలు ఏవి లేకుండా పెట్టిన ప్రసాదం కూడా అందరూ వినియోగంగా చేసి వచ్చిన వాళ్ళను, మన ఊరికి వచ్చిన వాళ్ళను, కడప జిల్లా వాళ్ళు కానీ కర్నూలు జిల్లా వాళ్ళు కానీ ఏ ఊర్ల నుంచి వచ్చినా కూడా, నెల్లూరు జిల్లా నుంచి కానీ ఎవరు వచ్చినా కూడా మా ఊర్లో ఉండే వాళ్ళు అందరూ భోంచేశారా, టిఫిన్ తిన్నారా అయ్యా, మనం తినేది కాదు. వచ్చిన వాళ్ళని గౌరవిస్తే అది పది తరాలు మనకు ఏమ్మా ఆ ఊరికి పోతే ఎంత బాగా అడిగినారు, ఎంత బాగా పెట్టారు అనేది మనకు కావాల. అంతేగాని ఈ పొద్దు తింటాము, మళ్ళీ రేపు మనం సంకటైనా తింటాము, అన్నమైనా తింటాము. ఈ పొద్దు వచ్చిన వాళ్ళను మనము అయ్యా అందరు ఆకేసుకోండి, ఆకులు కూడా తెచ్చినాము, అన్ని తెచ్చి పెట్టినాము, మీరందరూ ఆడ పెట్టేసి అందరూ బాగా ముందు సహరించి వాళ్ళను వాళ్ళు కార్లు ఎక్కి వాళ్ళు క్షేమంగా ఊరికి వెళ్తే మనం ఈ దైవ కార్యము ఇంత చిన్న ఊర్లో మనం చేసినాము అంటే పది కోట్లు మనకు వచ్చినంత.
ఇ- ఇష్టము. మనమేమి ఇప్పుడు ఎవరికాడికి పోయి పది రూపాయలు ఇవ్వమని ఇంతవరకు చెప్తున్నాను. ఎందుకంటే ఆయన ఎవరిని కూడా ఈ డబ్బులు ఇవ్వమని అడగలేదు, వాళ్ళకై వాళ్ళే తెచ్చిస్తున్నారు. అది కూడా భగవంతుని యొక్క సంకల్పమే. ఆ రాముల వారు భద్రాచలాన్ని నుంచి ఒంటిమిట్టకు వచ్చినాడు, ఒంటిమిట్ట నుంచి మన కడప జిల్లాకు కొండవారిపల్లె గ్రామానికి వస్తూ ఉన్నాడు. అది సంకల్పము. మీ అందరి ఆశీర్వచనంతో జయప్రదంగా ఈ రోజు రేపు మన్నాడు జరగాలని ఆ రాము.
మా బాబు పాటు తీసుకొని చెప్పేసి పని చేస్తాను.